Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే ఒక అమ్మవారి గురించి అయితే మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. సో ఈరోజు అయితే ఆషాఢం మొదటి మంగళవారం కాబట్టి బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం జరుగుతుంది. సో ఇవాళ అయితే కళ్యాణం. సో నిన్న అనగా సోమవారం రోజు ఎదుర్కోళ్ళు ఉంటాయి, అలాగే బుధవారం రోజు రథోత్సవం ఉంటుంది. సో ఈ అమ్మవారు అయితే ఏడు వందల సంవత్సరాల క్రితం, అంటే మన హైదరాబాద్ అనే పేరు కూడా ఇంకా పుట్టలేదు. సో అప్పట్లో ఉంటున్న రాజుల కాలంలో ఈ అమ్మవారు అయితే కనిపించింది. ఒక రైతు తన పొలంలో ఉన్న తన పొలంలో ఒక బావి తోడుతుండగా అక్కడ గడ్డపారకి ఏదో రాయి తగిలినట్టు కనిపించగా, సో అదేందో చూద్దామని చూస్తే రాయికి అమ్మవారు ఉందంట. సో అమ్మవారు ప్ర విగ్రహంలా కనిపించింది. సో అమ్మవారిని బయటికి తీద్దామనేసి అంటే తనకి బయటికి రాకపోవడంతో ఊర్లో ఉన్న గ్రామస్తులను అందరినీ పిలుచుకొని వచ్చేసరికి అక్కడికి వచ్చిన శివసత్తులు అమ్మవారు ఇక్కడే ఉండాలనుకుంటుంది, పూజలు కూడా ఇక్కడే ఉంచి చేయాలి, అది అమ్మవారు భావిస్తుంది అనేసి అంటే ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. అప్పట్లో అక్కడ బలహంకాన్ అనే అతను ఊరిని పాలిస్తుండే. సో ఆ ఊరి పేరు కూడా అదే బలహంకాన్ ఉంది. అది ఇప్పుడు అనగా అనగా బల్కంపేట ఎల్లమ్మ అనేసి పేరు వచ్చింది. అక్కడైతే ఎల్లమ్మ తల్లి ఏది కోరుకున్నా తీరుస్తుంది అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. సో ఆషాఢం వచ్చాక మొదటి మంగళవారం అయితే అమ్మవారిది కళ్యాణం ఉంటుంది. అలాగే సోమవారం ఎదుర్కోళ్ళు, మంగళవారం కళ్యాణం, బుధవారం రథోత్సవం ఉంటుంది. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఒక్కసారి విజిట్ చేయండి. హైదరాబాద్లోనే ఒక హైదరాబాద్లోనే ఈ అమ్మవారు చాలా ఫేమస్. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. Thank you for watching.